హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను Siri. So rave party rave party అని అనగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది, మైండ్లో మెదిలే పేరు హేమ. సో హేమ గారిది రేవ్ పార్టీ ఇన్సిడెంట్ మనకు తెలుసు. ఈ మధ్యకాలంలో ఎంత రచ్చ రచ్చ అయిందో మనం చూసాము. పోలీస్ స్టేషన్లో తను మాట్లాడింది అంటే ప్రతిదీ కూడా ఇంటర్వ్యూస్లలో ఎలా మాట్లాడింది కూడా చూసాము. అయితే ఇప్పుడు బెంగళూరు పోలీసులు అయితే తన మీద ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. ఆ రేవ్ పార్టీలో తను ఉంది అండ్ డ్రగ్స్ కూడా సేవించారని చెప్పేసి అయితే తవ పోలీసులు చెప్పడం జరిగింది. దీని మీద మరింత సమాచారాన్ని మనకు అందజేయడానికి ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే శ్రీ.
సార్, ఇప్పుడు చూస్తే రేవ్ పార్టీ హేమ గారు ఇది ఎంత హల్చల్ అయిందో మనం చూసాము. అన్ని సోషల్ మీడియాలో, టీవీలో మొత్తం మారు మోగిపోయింది తన గురించి. అయితే తను ఏంటంటే తిను లేను కాదు కూడదని అన్న మాటలు, కానీ ఇప్పుడు పోలీసులు మాత్రం నిర్ధారించారు ఏంటంటే తను ఆ పార్టీలో ఉంది, డ్రగ్స్ కూడా సేవించారని చెప్పేసి మరి వాళ్ళు చెప్పడం జరిగింది. మరి ఏమంటారు దీన్ని అసలు?
నిజంగానే హేమ ఇష్యూ ఒకటి చాలా రోజుల పాటు నలిగింది, మనకు తెలుసు. సో అక్కడ బెంగళూరు శివారులో ఉన్నటువంటి ఒక ఫామ్ హౌస్లో చాలా గ్రాండ్గా ఒక రేవ్ పార్టీ జరిగింది. అంటే సన్సెట్
సన్ రైజ్
సన్ రైజ్ అని ఒక పా పేరు పెట్టుకొని దానికంటే ఈవినింగ్ నుంచి మార్నింగ్ వరకు తెల్లారుజాము వరకు దాన్ని నిర్వహించుకొని అట్లా పెట్టుకున్నారు అక్కడ. అయితే మొదట ఒక బర్త్డే పార్టీగా మొదలైనటువంటి ఆ పార్టీ తర్వాత రేవ్ పార్టీగా మారింది. హేమ ఆమె చెప్పడం ఏంటంటే, నేను అది నాకు రేవ్ పార్టీ అని తెలియదు, నేను బర్త్డే పార్టీ అని చెప్పేసి నాకు తెలిసిన అతను నా స్నేహితుడి బర్త్డే పార్టీ అని చెప్పేసి వెళ్ళాను. నేను తెల్లారుజామున లేను, ఆ రేవ్ పార్టీలో అయితే లేను, నేను బర్త్డే పార్టీ వరకే ఉన్నాను. నేను తర్వాత జరిగిన రేవ్ పార్టీలో నేను లేను. సో నా నేనంటూ ఏదైతే బయటకు వచ్చాయో అప్పుడు అది యాక్చువల్గా నేను కాదు సో అని చెప్పేసి అవేవో ఆమె ఇచ్చిన ఇంటర్వ్యూల్లో కూడా సో ఈమె ఫోటోని తర్వాత అక్కడ ఆమె అంటూ బయటకు వచ్చినటువంటి ఇమేజెస్ ఏవైతే ఉన్నాయో ఆ నెయిల్ పాలిష్ని బట్టి గుర్తుపట్టినట్టుగా ఆ ఇన్వెస్టిగేషన్లో బయటపడినట్టుగా దాన్ని ఒక ఒక కలర్ అయితే ఇచ్చారు. సో ఆమె రేవ్ పార్టీలో ఉంది అని పోలీసులు అక్కడ అధికారులే నిర్ధారించారు.
రైట్స్
సో ఈమె తర్వాత అంటే పరిశీలన నిమిత్తం విచారణ నిమిత్తం రమ్మంటే ఈమె రాకపోతే, నోటీసులకు స్పందించకపోతే వాళ్ళే పోలీసులు వచ్చి స్వయంగా ఈమెను ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి తీసుకెళ్లారు. తీసుకెళ్ళినప్పుడు ఆమె మళ్ళీ మీడియాతోటి నాకు అసలు ఎప్పుడు ఎలా ఎలాంటి డ్రగ్ టెస్టులు చేయలేదు, ఇగో ఇప్పుడు చేయబోతున్నారు చేస్తున్నారు అని చెప్పేసి అప్పుడు ఆమె చెప్పటం.
ఇవన్నీ చూసాం. సో ఆమె మీద పోలీసులే చెప్పడంతో, ఆమె డ్రగ్స్ తీసుకొని చెప్పడంతో, సో వీళ్ళు ఏం చేశారు, మా అసోసియేషన్ ఆమె మీద సస్పెన్షన్ వేటు వేశారు. సో తర్వాత నడుస్తూ ఉంది ఈ కేసు పురోగతి ఏంటి, ఏం జరుగుతుంది అనేది మళ్ళీ మధ్యలో కొంత గ్యాప్ వచ్చింది, మనకేమీ తెలియలే.
అవును సార్.
సో ఈమెం చేసింది, ఈమె స్వయంగా సొంతంగా మళ్ళీ ఒక డ్రగ్ టెస్ట్ చేయించుకొని అందులో నెగిటివ్ రావడంతో, సో నాకు ఏమీ లేదు, నేను ఆ దాంట్లో డ్రగ్సే లేవు నా రక్తంలో, నేను డ్రగ్స్ తీసుకోలేదు, అదంతా కూడా కావాలని కొంతమంది చేస్తున్నటువంటి ప్రచారం, మీడియా చేస్తున్న ప్రచారం తప్పితే ఏమీ లేదు అని చెప్పేసి మళ్ళీ ఆ రిపోర్ట్లు పట్టుకొని ఆమె మా అసోసియేషన్కి ఇవ్వటం, దాంతో అసోసియేషన్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో ఆయన విష్ణు ఆ సస్పెన్షన్ని ఉపసంహరింప చేయటం, ఇదంతా జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్గా ఈరోజు ఆ బెంగళూరు పోలీసులు ఒక ఛార్జ్ షీట్, దాదాపు more than thousand pages charge sheet అది.
అబ్బా!
సో దాంట్లో ఎనభై ఎనిమిది మంది, అంటే రేవ్ పార్టీలో పాల్గొన్న వారిలో ఎనభై ఎనిమిది మంది డ్రగ్స్ చే సేవించారు. ఆ ఎనభై ఎనిమిది మందిలో హేమ ఒకరు అని వాళ్ళు చాలా స్పష్టంగా ఛార్జ్ షీట్లో పేర్కొన్నారు. దాంతోపాటు ఆ ఛార్జ్ షీట్లో ఈమెకి చేసినటువంటి డ్రగ్ టెస్ట్ ఏదైతే ఉందో, రిజల్ట్ ఏదైతే ఉందో దానిని కూడా అందులో పొందుపరిచారు. సో ఆమె ఏ ఎంఎండిఎస్ ఏదో సంథింగ్ దాని పేరు ఏదో ఉంది, ఆ డ్రగ్ పేరు. సో దాన్ని ఆమె సేవించినట్లు పరీక్షల్లో తేలిందని చెప్పి వాళ్ళు పేర్కొన్నారు. సో అప్పుడు ఎవరు అబద్ధం, ఎవరో ఒకరు, అంటే ఈమె చెప్తున్న అబద్ధమా, పోలీసులు చెప్తున్నది అబద్ధమా, ఎవరితో ఒకరిదే కదా నిజమవ్వాలి. సో ఇప్పుడు దాకా ఈమె ఏమైతే మభ్యపెడుతూ వచ్చిందో, ఇది మభ్యపె అంటే హేమ ప్రవర్తిస్తున్నటువంటి తీరు ఏదైతే ఉందో అప్పటి నుంచి, ఎందుకంటే హేమ పేరు బయటకు వచ్చినప్పుడు ఆ రేవు పార్టీలో ఆమె ఉంది అని చెప్పి ఆమె చేసినటువంటి హల్చల్ ఏదైతే ఉందో, సో నేను బెంగళూరు రేవ్ పార్టీలో లేను, బెంగళూరు ఫామ్ హౌస్లో లేను, నేను హైదరాబాద్ ఫామ్ హౌస్లో ఉన్నాను అని ఒక చెట్టు దగ్గర నిలబడి మిగతా ఏమీ చూపించకుండా, నిజంగా ఆమె నిర్దోషి అయితే దానికి సంబంధం లేదైతే ఆమె తాను ఎక్కడ ఉందో అది మొత్తం ఒకసారి చూపించాలి కదా. ఆ ప్రెమైసెస్ చూపిస్తే ఒకవేళ అది హైదరాబాదా బెంగళూరు అనేది నమ్మకం కలుగుతుంది నిజంగా ఏం జరుగుతుంది. కానీ ఆమె ఒక చెట్టు దగ్గర నించొని ఎక్కడ కెమెరాను అటు ఇటు తిప్పకుండా, సో తను ఫామ్ హౌస్లో, ఇక్కడ హైదరాబాద్ ఫామ్ హౌస్లో, అంటే అంత మరీ అంత సిమిలారిటీస్ ఉంటాయి. అక్కడ బెంగళూరు ఫామ్ హౌస్లో ఉన్న టైంకి ఆమె హేమ ఉందంటే నేను ఫామ్ హౌస్లో ఉన్న నిజమే కానీ బెంగళూరు ఫామ్ హౌస్ కాదు, హైదరాబాద్ ఫామ్ హౌస్లో ఉన్నాను.
అని ఏదైతే కలరింగ్ ఇచ్చిందో, మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ వంటలు చేస్తూ నేను ఇక్కడే ఉన్నాను, నేను హైదరాబాద్ బెంగళూరులో లేను అని చెప్పేసి ఆమె చేసినటువంటి ఈ ఓవర్ యాక్షనే అది. నిజంగా చెప్పాలంటే అంత చేయాల్సిన పనే లేదు అసలు. నిజంగా ఆమె కాముగా ఉన్నట్లయితే ఆమె గురించి ఎంతగా మీడియాలో మాట్లాడుకునేవాళ్ళుగా చర్చ జరిగేది కాదు, రచ్చ జరిగేది కాదు, ఎంత ఉండేది.
చర్చ జరిగేది కాదు.
అంటే దీన్ని రచ్చ చేసుకుంది ఆమె అని చెప్పాలి. తర్వాత రీసెంట్గా ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో ఆమె చాలా నేను నన్ను ఇండస్ట్రీలో, ఫిలిం ఇండస్ట్రీలో అందరికీ అన్న చిరంజీవి గారైతే అక్కని నేను అంటే అంత మళ్ళీ అంటే నేను చిరంజీవి గారి స్థాయి అని చెప్పను కానీ బట్ ఇండస్ట్రీలో అందరూ నన్ను అక్క అని పిలుస్తారు.
మెగాస్టార్ గారితో పోల్చుకున్నారు.
సో అందరూ నన్ను అట్లా హెల్ప్ తీసుకుంటారు, నేను అందరికీ వాళ్ళకి ఒక అక్కలాగా నేను అందరికీ సహాయపడతాను అని ఆమె ఇచ్చిన బిల్డప్ ఏదైతే ఉందో అది అదంతా కూడా అనవసరం. అంటే తను తాను హైలైట్ చేసుకోవటం, తను తాను గ్లోరిఫై చేసుకోవటం, నేను ఇంత ఎక్స్పోజ్ చేసుకోవటం, ఇదంతా కూడా ఆమెకి అంటే పాజిటివ్ కాకుండా నెగిటివే అయి కూర్చుంది ఇవన్నీ చేసిన ఇవన్నీ కూడా. ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు పోలీసులు మళ్ళీ ఛార్జ్ షీట్లో ఆమె పేరు పెట్టడం, ఆమె డ్రగ్స్ తీసుకుందని నిర్ధారించడం, మెడికల్ రిపోర్ట్ కూడా అందులో పెట్టడము, ఇవన్నీ చూస్తే సో ఇప్పుడు దాకా ఆమె ఏదైతే తాపత్రయపడిందో, నేను నిర్దోషిని, నాకేం, నేను అసలు డ్రగ్స్ తీసుకోలేదు, నేను ఎప్పుడు తీసుకోలేదు, నేను చాలా మంచిదాన్ని, నాకు అలాంటి ఏమీ లేవు, సో వెళ్ళకూడదా, నాకు నాకు నా సొంత ఇష్టాయిష్టాలు ఉండకూడదా, నేను పార్టీలకు వెళ్ళకూడదా, అది నా సొంత ఇష్టం నేను ఏవో చెప్పారు కదా. ఎన్ని చెప్పినా మీరు అక్కడ డ్రగ్స్ తీసుకున్నారా లేదా అదే కదా కావాలి. పోలీసులు దాన్ని నిర్ధారణ చేశారు. ఇప్పుడు ఛార్జ్ షీటులో పెట్టడం అంటే వాళ్ళు దానికి కమిట్ అయితేనే ఛార్జ్ షీట్లు ఇచ్చేస్తారు. రేపొద్దున ఆ ఛార్జ్ షీట్లో పెట్టిన రాంగ్ అని తేలితే ఎఫెక్ట్ అయ్యేది ఆ ఛార్జ్ షీట్ ఫైల్ చేసినటువంటి పోలీసులకి ఎఫెక్ట్ అవుతుంది. సో కావాలని వాళ్ళు చేయరు కదా దీన్ని ఇది. సో కావాలని ఎవరో ఇరికించరు కదా హేమను కూడా. సో ఇదన్నీ చూస్తూ ఉంటే ఇదంతా కూడా హేమకి ఇప్పుడు మీ మెడ చుట్టూ చుట్టుకుంటున్నట్టే ఈ case, rave party drugs case. మరి ఇప్పుడు ఇంత జరిగిన తర్వాత, అంటే మొదట్లో ఆమె పేరు బయటకు వచ్చినప్పుడు ఆమె ఒక గృహిణి, ఆమె ఒక తల్లి, సో కాబట్టి ఆమె మీద అనవసరంగా తేలేదాకా, నిర్ధారణ అయ్యేదాకా మనం ఆమెని నిర్దోషిగానే చూడాలి, నిందితురాలుగా చూడకూడదు అని చెప్పి సపోర్ట్ చేసి వచ్చినటువంటి విష్ణు తర్వాత పోలీసులు ప్రకటించడం ఆమె ఉందని ఇవన్నీ చూసి సస్పెండ్ చేశారు. మళ్ళీ ఈమె స్వయంగా అంటే మళ్ళీ ఏది ఆ కేసు ఏమైంది ఏంటి అనేది తేలకముందే ఈమె ఇచ్చినటువంటి సొంత మెడికల్ రిపోర్ట్ ఏదైతే ఉందో తను సొంతగా చేసుకున్న, ఇంత హడావుడి చేసి ఇంత చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అభాసు పాలయ్యే అవబోయేది మానే అవు అవుతుంది. ఎందుకంటే ఒకసారి సస్పెన్షన్ ఎత్తివేశారు, సస్పెండ్ చేశారు ఆమెని, ఏది ఆమె అక్కడ నిందితురాలుగా ఉందని. తర్వాత ఎవరు ఆమెకి సర్టిఫికెట్ ఇవ్వకుండానే ఆమె సొంతంగా తను తనకు ఇచ్చుకున్న సర్టిఫికెట్ తీసుకొని దాన్ని బేస్ చేసుకొని మీరు సస్పెండ్ సస్పెన్షన్ ఎత్తివేయటం ఏదైతే ఉందో అది మొదటి అంటే ఒక పెద్ద తప్పు కిందనే, ఒక పొరపాటనే చెప్పాల్సి వస్తుంది. సో అంటే ఆమె పూర్తిగా నిర్దోషి అని గనక వచ్చినట్లయితే అప్పుడు సస్పెన్షన్ ఎత్తివేస్తే కరెక్ట్ అని అనిపి అయ్యేది. సో ఇప్పుడు వాళ్ళు ఏదైనా ఒక తొందరపాటు పని చేశారని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు ఇండస్ట్రీలో కూడా. మరి ఇప్పుడు మళ్ళీ సస్పెండ్ చేస్తారా? మరి పోలీసులు ఛార్జ్ షీట్లో ఆమె పేరు పెట్టారు కదా, మరి ఇదంతా కూడా ఆమెకి అంటే ఖచ్చితంగా ఆమె రేపు కోర్టుకి హాజరవ్వాలి. సో ఛార్జ్ షీట్లో ఉంది కాబట్టి రిమాండ్ కూడా విధించే అవకాశం ఉంది. సో తర్వాత మళ్ళీ తను తను డిఫెండ్ చేసుకోవాలని ఇది ఉంది. సో మొత్తానికి కొంత కోర్టుకి మాత్రం ఆమె వెళ్ళే పని ఉంది. కోర్టు నుంచి ఆమె నిర్దోష అంటే ఈ మెడికల్ రిపోర్టు చాలదు, ఇంకేమైనా కావాలని ఏమైనా కోర్టు ఏమైనా అడిగితే అప్పుడు ఏమన్నా చేయొచ్చు. పైగా ఏంటంటే కాకపోతే ఏంటంటే ఈమె పెడ్లర్ కాదు ప్రస్తుతానికి, కన్జ్యూమ్ చేసుకుని చేసిన కాబట్టి ఇక్కడ మామూలుగా ఏంటంటే బాధితులుగా చూస్తారు వీళ్ళని.
జస్ట్ తీసుకున్నాం.
సో ఏదేమైనప్పటికీ కూడా డ్రగ్స్ సేవించడాన్ని ఈమె ఇప్పుడు దాకా నేను చేయలేదు చేయలేదు అంటూ వచ్చింది కదా. సో ఇదంతా కూడా తప్పుదోవ పట్టించే విధానం, ఇది కూడా ఒక నేరం కిందే వస్తుంది. సో మరి దీనన్నిటినీ కోర్టు పరిగణలో తీసుకుంటే ఆమెకి మరి మందలించి వదిలేస్తుందా, లేకపోతే కొద్ది రోజుల పాటు జైలు శిక్ష అలాగే జరిమానా విధించి వదిలేస్తుందా అనేది చూడాలి ఇది.
Right sir.
But ఏదైతే ఏమైందంటే మా ఇప్పుడు హేమ విషయంలో ఏం చేస్తుంది, సస్పెన్షన్ని ఎత్తివేశారు కదా, దాన్ని అట్లాగే ఆమెని మా మెంబర్గా మళ్ళీ కొనసాగిస్తారా, కంటిన్యూ చేస్తారా, లేకపోతే మళ్ళీ సస్పెండ్ చేస్తారా అనేది వేచి చూడాలి.
ఏం డెసిషన్ తీసుకుంటుందండి? Right right sir, right. Thank you so much sir.
Thank you.